హైవే పక్కన వెంచర్ అంటూ రెండు వందల మందికి కుచ్చుటోపీ పెట్టిన ఘటన విజయనగరం జిల్లా పూసపాటి రేగ వద్ద చోటు చేసుకుంది ఈ కరోనా మోసానికి పాల్పడిన విశాఖ జిల్లాకు చెందిన ఐశ్వర్య ప్రమోటర్స్ డెవలపర్స్ యాజమాన్యాన్ని కఠినంగా శిక్షించాలని బాధితులు డిమాండ్ చేశారు తప్పుడు డాక్యుమెంట్స్ తో దొంగ రిజిస్ట్రేషన్స్ చేసి తప్పించుకు తిరుగుతున్నారని ఆరోపించారు పదేళ్ల క్రితమే డబ్బులు కట్టినా తమ భూమి తమకివ్వకుండా తిప్పుకుంటున్నారంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇక పోలీసు కేసు పెడతామంటూ తమను బెదిరిస్తున్నారని బాధితులు వాపోతున్నారు డూప్లికేట్ రిజిస్ట్రేషన్ మరి ఏం రిజిస్ట్రేషన్ మాకు తెలియదు పక్క రిజిస్ట్రేషన్ అనేసి పెట్టేసి లెంబర్ వేసి మాకు ఇచ్చేసాడు ఆ ఇచ్చేసింది ఏంటంటే మీరు మాకు వచ్చేసింది కదా అనుకుని మేము ఊరుకున్నాం పన్నాలు అయ్యేసరికి వెళ్ళేసరికి ఆ రైతు వారు ఏమన్నారు ఇది మీది కాదు ఇలాగా మాది నాకు ఆ రామ్జీ డబ్బులు ఇవ్వలేదు చేయలేదు అనేసి అన్నాడు అక్కడ నుంచి మేము పోరాడుతూనే ఉంటున్నాం అలాగ వెళ్తూనే రావడం చేయడం చదువుతాం ఈ లాస్ట్కి వచ్చేసరికి కూడా మేము ఇవ్వలేదు చేయలేదు అంటే మేము ఇప్పుడు కూడా పోరాడటానికి వచ్చాం మాకు వస్తుంది అనే రకంలో మేము వచ్చేసి చేస్తున్నాం పద్నాలుగులోని ఎస్కేఎంఎల్ ఎంఎల్ కలకమాలక్ష్మి నగరం నగరాన్ని చెప్పి పూసపాటి రాయగ మండలంలోని పోలీస్ స్టేషన్ ఆపోజిట్ ఉన్న రోడ్లోని ఫ్లాట్స్ వేసారండి ఎస్కేఎంఎల్ నగరం అది వేసిన దాంట్లోనే మాకు మేము ప్రత్యేక అందరం సాదాసీదాగా రోజువారీ పులితో పనిచేసుకున్న పని ఇందులోని ఇందులోనే లక్షాదిగారు లెవర్లేదు మాకు వచ్చిన డబ్బులు మాకు మినిమం యాభై వేల అరవై ఐదు సేవల ఫ్లాట్లు అది ఇప్పుడు ఇష్యూ మా దగ్గర అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ అయ్యాయని చెప్పేసి చెప్పి మాకు రిజిస్ట్రేషన్ ఫిక్స్ కానీ అది రిజిస్ట్రేషన్ లేవు రైతుకు డబ్బులు ఇవ్వలేదు రాంజీ అన్న వ్యక్తి రిజిస్ట్రేషన్ చేసింది చెరుపురే లక్ష్మి అవి కాంతి అన్న వ్యక్తి చెప్పి వీళ్ళు ఇవ్వలేదు దాని గురించి మేము పది సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం చేస్తున్నాం చింటున్నాం కానీ మాకు రెస్పాన్స్ అది ఇంచుమించు రెండు వందల కుటుంబాల పైన ఒక వన్ టౌన్ ఏరియాలోనే నూట యాభై కుటుంబాలు అదరగా ఒక యాభై కుటుంబాలు రెండు వందల యాభై కుటుంబాల పైన వ్యక్తులు నష్టపోయి ఉన్నాయి ఈ రోజు పోలీస్ స్టేషన్కి రండి మేము తేల్చుకుందాము అని అక్కడ